పెద్దలు మన శ్రీకాకుళం బార్ అసోసియేషన్ అధ్యక్షులు వారైన తంగి శివాజీ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. నేను శ్రీకాకుళం ఫస్ట్ ఎయిడ్ పీపీగా చేసేటప్పుడు విజయనగరంలో రవి గారు పీపీ చేశారు, శ్రీకాంత్ కూడా పీపీ చేశారు. మేమంతా కలిపి ఒంగోలు ట్రైనింగ్ వెళ్ళాం. అక్కడి నుండి ఇప్పుడు కూడా మేము మంచి చాలా క్లోజ్ మూవ్ అవుతుంటాం. ఆ విషయంలో అయితే మన బార్లో బార్ నుండి తిరేస్తున్నందువలన మేము డైరెక్ట్ ఎవరికి మోటీ చేయడానికి అవకాశం లేకుండా పోతుంది. ఎందుకంటే బార్ వాళ్ళు కాదని బయట వాళ్ళు మీరు ఎంకరేజ్ చేస్తారని ఒక ఆలోచన ఉంది. కానీ నాకు తెలియకుండా తన వర్క్ అతను చేసుకుంటూ మీ అందరినీ ఇక్కడ గ్యాదర్ చేసి, అన్న నేను మా కుర్రలందరినీ గ్యాదర్ చేశాను, రమ్మంటే కంపల్సరీగా వచ్చాను, మీరు అందరు కలిపి అతనికి సహాయ సహకారం పూర్తి మనస్ఫూర్తిగా సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అతను గెలిపించాల్సిన బాధ్యత మీ అందరికీ ఉందని చెప్పి మరోసారి మీకు
thank you అన్న. సోదరులారా, ఒక విషయం గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే శివాజీ గారు అయితేనే నేనే కానీ సుమారు నలభై సంవత్సరాల నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాం. మరి నలభై సంవత్సరాలు మా ప్రాక్టీస్లో రెగ్యులర్ ప్రాక్టీస్కి వచ్చే అడ్వకేట్స్ మేము. ఎవరో సరదాగా ఏదో ఎలక్షన్ కోసం వచ్చో ఎలక్షన్ కోసం వెళ్ళిపోయే వ్యక్తులం కాదు. కాబట్టి ప్రతి న్యాయవాది తాలూకా సమస్య మాకు తెలుసు. ఒకటి వెల్ఫేర్ ఒకటే కాదు, వర్కింగ్ కండిషన్స్ కూడా మనకు మారాలనేది అయితే మా తాలూకా మెయిన్ ఆలోచన. ఎందుకంటే మా మీరు ఈరోజు చూస్తున్నారు, లోక్ అదాలత్ అని చెప్తున్నారు. అక్కడ సీసీలో అడ్వకేట్ సంతకం ఉన్నా లేకపోయినా అవి సంతకం పెట్టేస్తారు పోలీసు వాళ్ళు. మనకి డబ్బులు అందాయా, మన ఫీజు వచ్చిందా లేదా అడిగే నాదులు లేదు. అలాగే మనకేమైనా వాష్రూమ్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదని చెప్పే నాదులు లేదు. అలాగే పోనీ ఏదైనా ఒక జడ్జి గారు కొద్దిగా ఎక్కువగా మాట్లాడుతున్నారు, అనవసరంగా ఇన్సల్ట్ చేస్తున్నారని ఎవరైనా చెప్పుకున్నా మనకు చెప్పుకుంటే వినే నాదులు లేదు. హైకోర్టులో విజిలెన్స్ అనే ఒక డిపార్ట్మెంట్ ఉంది, కానీ నా నలభై సంవత్సరాల ఒక్కసారి కూడా విజిలెన్స్ డిపార్ట్మెంట్ వచ్చి వర్క్ చేసిన పా పాపాన్ని పోలేదు. కాబట్టి ఇలాంటి సమస్యల్ని రెగ్యులర్గా మనం కోర్టులో ఏదైతే ఫేస్ చేస్తున్నామో ఆ సమస్యలన్నీ ఆన్సర్ చేస్తానని, అలాగే మరి మా వెల్ఫేర్ దీనిలోకి వచ్చేసరికి మనం అందరం బాధపడుతుంది. రెండు రెండు వందల యాభై రూపాయలు చేశారు ఒక స్టాంప్ని, దానికి తగ్గట్టు వెల్ఫేర్ ఫండ్ అయితే పెంచలేదనే విషయం మీ అందరికీ తెలిసిన విషయం. దాని విషయమే అందరం బాగా బాధపడుతుంది. అన్నిటికన్నా ఘోరమైనది ఏంటంటే ఇన్సూరెన్స్. రాష్ట్రం మొత్తం మీద అడ్వకేట్ ఈరోజు ఏదైనా జరిగితే ఇన్సూరెన్స్ లేకుండా ఉన్న ఏకైక సంస్థ ఏదంటే మందే. ఈవెన్ లేబర్ యూనియన్స్ కూడా వాళ్ళు గ్రూప్ ఇన్సూరెన్స్ కట్టుకుంటున్నారు తప్ప మన అడ్వకేట్ ఇన్సూరెన్స్ లేదు. డబ్బులు కూడా కలెక్ట్ చేసి క్రిందటి బారీ అయితే మాత్రం మనం ఆ న్యాయవాదులకు అన్యాయం చేసిందనే చెప్పాలి. నేను స్టేట్ అంతా తిరుగుతున్నాను, ఎక్కడికి వెళ్ళినా ఒకటే చెప్తున్నారు. నాకైతే కొన్ని దగ్గరలో అయితే కూర్చోమని కూడా అనలేదు. మీరు ఇంతకుముందు ఎప్పుడైనా చేశారా బార్ కౌన్సిల్ అంటే చేయలేదంటే కూర్చోమన్నారు.
ఎందుకంటే క్రితంసారి బాడీ చేసిన ఘోరం ఏమిటంటే ఇన్సూరెన్స్ లేకుండా చేసింది, వెల్ఫేర్ లేకుండా చేసింది. వెల్ఫేర్ ఫండ్ రెండు వందల యాభై చేసిన తర్వాత రెండు వందల యాభై స్టాంప్ రిలీజ్ చేయలేదు. దాని మీద మనం మళ్ళీ పదిహేను రూపాయలు ఎక్స్ట్రా అంటించాం, ఆ డబ్బులు రిటర్న్ ఇవ్వట్లేదు. అలాగే మనకి ఇప్పుడు వాళ్ళు పెంచింది కేవలం నాలుగు లక్షలు పెంచారు. నాలుగు లక్షలు నాలుగు లక్షలు ఎనిమిది లక్షలే వస్తుంది. ఆ మ్యాచింగ్ గ్రాంట్ గవర్నమెంట్ నుంచి వస్తుందా రాదా పట్టించుకునే నాదులు లేరు. కాబట్టి ఇలాంటి విషయాల మీద ఒక రెగ్యులర్ ప్రాక్టీస్ చేసే న్యాయవాదిగా మీ వాయిస్ నేను అక్కడ వినిపించాలంటే మీరు నాకు మద్దతు ఇస్తే మీ మద్దతుతో నేను వెళ్ళి మీ తాలూకా వాయిస్ వినిపించగలనని నా తాలూకా వా అభిప్రాయం. కాబట్టి పెద్దలు శివాజీ గారు వీళ్ళందరూ చెప్పిన విధంగా మీకోసం నేను ఎప్పుడూ ఉంటాను. శివాజీ గారు నా మనస్తత్వం ఏంటో తెలుసు. ఎందుకంటే మేము కలిసింది కొద్ది రోజుల కిందట అయినా కూడా నా గురించి బాగా చ- తెలుసుకున్నారు శివాజీ గారు. కానీ ఈ రోజుకి అన్నా అని పిలుస్తాను శివాజీ గారిని. కాబట్టి మీరు దయచేసి నాకు ఈ ఎలక్షన్లో నాకు అవకాశం ఇవ్వండి. మీ తాలూకు వాయిస్ నేను స్టేట్ బార్ కౌన్సిల్లో వినిపించి మీ సమస్యల కోసం పోరాడతానని విన్నవించుకుంటూ మీ అందరితో సెలవు తీసుకుంటాను.